Hi అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి గోరు చిక్కుడుగాయ అండి. దీన్ని గోకరకాయ అని కూడా అంటారు కదా. అయితే ఈ కర్రీ చాలామందికి పిల్లలకి కానీ పెద్దవాళ్ళు కానీ తొందరగా తినడానికి ఇష్టపడరు. నేను చేసిన ప్రొసీజర్లో చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. That healthy కూడా. మనకి గోరు చిక్కుడుకాయలు అనేవి మంచి ఐరన్ ఉంటుందండి. అలాగే గుడ్ కొలెస్ట్రాల్ ఉంటాయి. ఇమ్యూనిటీ సిస్టమ్ మనకి బాగా డెవలప్ అవుతుందన్నమాట. సో ఈ కూర చేయటానికి నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూస్ చేశాను, ఏ పౌడర్స్ యూస్ చేశానని మీకు ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే తెలుస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, నమ్మరు. రసం కానీ మీరు ఇట్లా గ్రేవీ కూడా దీంట్లో ఉంటుంది మనకు కలుపుకోవడానికి, ఓన్లీ ఫ్రైనే కాదండి. సో లేట్ చేయకుండా ఈ ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నేను గోరు చిక్కుడుకాయల్ని కొద్దిగా వాటర్ వేసుకొని బాయిల్ చేసి పెట్టుకున్నాను. కర్రీ టైప్లో కావాలి అనుకుంటే మనకి ఈ విధంగా బాయిల్ చేసి పెట్టుకోవచ్చు. లేదు రసంలోకి ఫ్రై అనుకుంటే మనం డైరెక్ట్గా వాష్ చేసేసుకొని కర్రీ చేసుకో ఫ్రై చేసుకోవచ్చు అనమాట. సో నేను కర్రీ ఫ్రైకి రెండు తగ్గట్టుగా చేస్తున్నాను కాబట్టి నేను ఒక టెన్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసి పెట్టుకున్నాను అనమాట. స్టవ్ పైన బాండి పెట్టుకొని ఇక్కడ నేను క్యాస్ట్ ఐరన్ యూజ్ చేస్తున్నానండి. ఎందుకంటే వీక్లీ త్రీ టైమ్స్ అన్నా మనం క్యాస్ట్ ఐరన్ ప్యాన్ యూజ్ చేస్తే ఈ ఐరన్ అనేది మనం వండిన దాంట్లోకి ఐరన్ అనేది వస్తుంది, మన బాడీలో కూడా అబ్జర్వ్ అవుతుందంట. సో అందుకని ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళైతే ఇట్లా వీక్లీ త్రీ టైమ్స్ అన్నా అట్లీస్ట్ క్యాస్ట్ ఐరన్ కానీ ఐరన్ ప్యాన్స్లో కానీ మనం వండుకొని తింటే మనకి ఐరన్ కొద్దిగా మన బాడీలోకి ఇంక్రీజ్ అవుతుంది. ఈ క్యాస్ట్ ఐరన్లో మనకి ఫ్రైలు కానీ కర్రీలు కానీ అడుగంటవండి. ఆయిల్ కూడా తక్కువగానే పడుతుంది. నార్మల్ వెజల్స్తో కంపేర్ చేస్తే ఆయిల్ మనకి తక్కువగానే పడుతుంది అనమాట. ఒక రెండు స్పూన్లు ఆయిల్ మాత్రమే వేసాను. ఆయిల్ వేసేసి తాలింపు దినుసులు, ఎండుమిర్చి, ఆనియన్స్, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఎర్రగా వేగిన తర్వాత దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న బీన్స్ని వేసుకోండి. గోరుచిక్కుళ్ళు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే ఈ ఆయిల్లో ఉండే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవర్ మొత్తము మనకి గోరుచిక్కుళ్ళకి పట్టేస్తుంది అనమాట. హైలో ఫ్రై చేసుకుంటే ఒక్క ఫైవ్ మినిట్స్ తిప్పుకుంటూ హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఎక్కువగా బాయిల్ అవ్వ అవసరం లేదు, ఎందుకంటే ముందుగానే బాయిల్ చేశాను కాబట్టి కర్రీ అనేది చాలా ఫాస్ట్గా రెడీ అయిపోతుంది. ఫైవ్ మినిట్స్ హైలో ఫ్రై చేసిన తర్వాత దీంట్లోకి వన్ స్పూన్ కారము, ఒక పావు స్పూను జీలకర్ర పొడి, ఒక వన్ స్పూను ధనియాల పౌడర్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. నేను బాయిల్ చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి బాయిల్ చేశానండి, అందుకని కొద్దిగా సాల్ట్ ఇప్పుడు ఫ్రై చేసుకునేటప్పుడు కూడా వేసుకున్నాను. డైరెక్ట్గా ఫ్రై చేసే వాళ్ళైతే స్టార్టింగ్లోనే సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ గోరు చిక్కుడుకాయల్లో ఇంకా బెనిఫిట్స్ ఏమున్నాయంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేస్తుంది, అలాగే మలబద్ధకం రాకుండా చూస్తుంది, కాల్షియం అండ్ విటమిన్ కే కూడా దీంట్లో మనకి అవైలబుల్ ఉంటాయండి. ఇవి మనకి బోన్ హెల్త్కి చాలా important, calcium and vitamin K, and మన ఇమ్యూన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేస్తుంది. చూసారు కదా, ఫ్రై అనేది చాలా తొందరగా అయిపోతుందండి బాయిల్ చేయటం వల్ల. ఇప్పుడు నేను నువ్వుల పొడి అయితే చల్లానండి. ఈ పొడి వల్ల మనకి ఈ ఫ్రైకి బా మంచి టేస్ట్ వస్తుందండి. ఇది దీంట్లోనే కాదు, పొటాటోలో కానీ ఎనీ ఫ్రై ఐటెంలో మనం ఈ నువ్వుల పొడి చల్లుకుంటే చాలా హెల్త్కి మంచిది. అలాగే మన ఫ్రై కూడా కర్రీ కూడా మంచి టేస్ట్ వస్తుందన్నమాట ఈ పొడి వేయటం వల్ల. అందులోనూ నువ్వులు కాబట్టి మంచి ఐరన్ ఉంటుంది, సప్లిమెంట్ లాగా కూడా ఉంటుందండి. ఈ పొడి ఒకసారి నేను వీడియో అనేది నేను అప్లోడ్ చేశాను, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా ఎంత టేస్టీ అయినా చిక్కుడుకాయ కర్రీ అనేది మనకి ఫాస్ట్గా తొందరగా అయిపోతుందండి కర్రీ అనేది. అలాగే టేస్ట్ కూడా ఏమాత్రం తగ్గకుండా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీరు కూడా చేసిన తర్వాత ఎలా వచ్చింది అనేది ప్లీజ్ కామెంట్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching this video.